493 మంది సాక్షుల్ని విచారించారు. ఇదే కేసులో ఆప్ నేత మనీష్ సిసోడియాకి బెయిల్ మంజూరైంది. ఆ నిబంధనలే కవితకు వర్తిస్తాయని ధర్మాసనం ఎదుట ముకుల్ రోహత్గి వాదనలు వినిపించారు. రైట్, బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ఢిల్లీ మద్యం కేసులో బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవితకు బెయిల్ మంజూరైంది. Justice BR Gavai, justice Viswanathan ధర్మాసనం ఈ పిటిషన్ పై విచారణ చేపట్టింది. కవిత తరపున సీనియర్ న్యాయవాది ముకుల్ రోహత్గి వాదనలు వినిపించారు. కవిత మాజీ ఎంపీ అని, ఆమె ఎక్కడికి వెళ్లడం లేదన్నారు. ఈడీ కేసులో కవిత గత 5 నెలలుగా జైల్లోనే ఉన్నారని తెలిపారు. ఒక మహిళగా ఆమె బెయిల్కు అర్హురాలని, 100 కోట్ల ముడుపుల ఆరోపణలో ఎలాంటి వాస్తవం లేదని, కవిత నుంచి ఇప్పటి వరకు ఎలాంటి సొమ్ము రికవరీ చేయలేదని వాదించారు. కేసులో 493 మంది సాక్షుల్ని విచారించారు. ఇదే కేసులో ఆప్ నేత మనీష్ సిసోడియాకు బెయిల్ మంజూరైంది. ఆ నిబంధనలే కవితకు వర్తిస్తాయని ధర్మాసనం ఎదుట ముకుల్ రోహత్గి వాదనలు వినిపించారు. రైట్, మొత్తంగా ఢిల్లీ మద్యం కేసులో అరెస్ట్ అయిన ఎమ్మెల్సీ కవితకు ఎట్టకేలకు బెయిల్ మంజూరైనట్లుగా తెలుస్తుంది. ప్రస్తుతం ఇదే అంశానికి సంబంధించి మనకి పూర్తి అప్డేట్స్ ఇవ్వడానికి మా ప్రతినిధి కుమార్ సిద్ధంగా ఉన్నారు. Kumar.
Yes, thank you Gayatri. Delhi liquor స్కామ్లోని ఈరోజు కవితకైతే బెయిల్ అయితే మంజూరైంది. కొద్దిసేపటి క్రితమే ఏదైతే సుప్రీంకోర్టులోని కవితకు సంబంధించిన ఈ బెయిల్ పిటిషన్పై ఇరు వర్గాల వాదనలు అయితే ముగిశాయి. ఇరు వర్గాల వాదనలు ముగిసిన తర్వాత ఏదైతే కవితకు బెయిల్ అయితే మంజూరు చేసినట్లు కూడా ప్రస్తుతం సుప్రీంకోర్టు అయితే ఆర్డర్ అయితే పాస్ చేయడం జరిగింది. ముఖ్యంగా గత కొన్ని నెలలు అంటే సుమారు 5 నెలల నుంచి కూడా కవిత ఢిల్లీ లిక్కర్ స్కామ్లోని సిబిఐ అలాగే ఈడీ కేసులకు సంబంధించి జైల్లోనే ఉంటున్నారు. తీహార్ జైల్లోని సుమారు 5 నెలల నుంచి కూడా ఆమె అయితే జైల్లోనే ఉన్నారు. ప్రస్తుతం గత కొన్ని రోజుల నుంచి కూడా బెయిల్కి సంబంధించి చాలా పిటిషన్లు అయితే వేసుకోవడం జరిగింది. ఈ పిటిషన్ ప్రతి ఒక్కటి కూడా కోర్టు న్యాయస్థానం అయితే క్యాన్సిల్ చేస్తూ వస్తుంది. గతం చూసుకున్నట్టయితే ప్రస్తుతం మన జూలై 1వ తారీఖున కూడా ఏదైతే కవిత బెయిల్ పిటిషన్ కూడా కోర్టు అయితే తిరస్కరించింది. ఈ నేపథ్యంలోనే ఏదైతే ఆ బెయిల్ సంబంధించి సవాల్ చేస్తూ కూడా సుప్రీంకోర్టుకి అయితే కవిత అయితే వెళ్ళడం జరిగింది. ముఖ్యంగా ఏదైతే సుప్రీంకోర్టు ఈ విచారణ ఈరోజు ఉదయం అయితే చేపట్టింది. ముఖ్యంగా చూసుకున్నట్టయితే ఈ కేసులోని కవితకు సంబంధించి ఏదైతే వాదనలు కూడా వాడివేడిగా జరిగినాయని చెప్పొచ్చు.
2 రోజులు అంటే కొన్ని రోజుల క్రితం ఈ కేసులోనే మనీష్ సిసోడియా కూడా బెయిల్ అయితే మంజూరైంది. ఈ నేపథ్యంలోనే ప్రస్తుతం కవితకు బెయిల్ మంజూరు చేయాలంటూ కూడా కవిత తరపున లాయర్ అయితే వాదనలు అయితే వినిపించడం జరిగింది. ముఖ్యంగా ఢిల్లీ లిక్కర్ స్కామ్లోని సుమారు 100 కోట్లు చేతులు మారాయంటూ కూడా కవితపై ఆరోపణలు అయితే ఉన్నాయి. ఈ నేపథ్యంలోనే ఇప్పటివరకు కూడా ఎలాంటి సొమ్ము కూడా రికవరీ చేయలేదంటూ కూడా వాదనలు అయితే సుప్రీంకోర్టుకు అయితే వినిపించడం జరిగింది. అలాగే మరొక పక్క సౌత్ లాబీకి సంబంధించి కవిత కీలకంగా వ్యవహరించారంటూ కూడా ఇప్పటికే సిబిఐ, ఈడీ తరపున లాయర్లు కూడా వాదించడం జరిగింది. ముఖ్యంగా చూసుకున్నట్టయితే ఈ ఢిల్లీ లిక్కర్ స్కామ్లో కవిత కీలకంగా వ్యవహరించారంటూ కూడా వాళ్ళైతే వాదనలు అయితే వినిపించారు. ప్రస్తుతం ఏదైతే గతంలో కొన్ని ఏదైతే బెయిల్కి సంబంధించి పిటిషన్లు వేసుకున్నా సరే కోర్టు అవి కొట్టేసుకుంటూ వచ్చింది. ప్రస్తుతం ఏదైతే ఈ రోజు సుప్రీంకోర్టు ఈ కేసు విచారణ చేపట్టిన తర్వాత ఇప్పుడు కొద్దిసేపటి క్రితమే ఈడీకి సంబంధించి ప్రస్తుతం బెయిల్ అయితే మంజూరైంది. అలాగే మరొక పక్క సిబిఐకి సంబంధించి వాదనలు అయితే జరుగుతూ ఉన్న నేపథ్యంలోని ప్రస్తుతం ఏదైతే కవితకి బెయిల్ వస్తుందనే గ్యారంటీతో ఏదైతే హైదరాబాద్ నుంచి నేరుగా కేటీఆర్ అంటే తన సోదరుడు మాజీ మంత్రి కేటీఆర్తో పాటు కొంతమంది ఎమ్మెల్యేలు కూడా ఢిల్లీ అయితే చేరుకున్నారు. అలాగే మరొక పక్క ఒకవేళ బెయిల్ వస్తే కవితని ఘనంగా స్వాగతం పలికేందుకు కూడా వీళ్ళందరూ కూడా ఢిల్లీ అయితే వెళ్ళడం జరిగింది. ప్రస్తుతం ఏదైతే కవితకు కొద్దిగా ఊరట కలిగించిందనే చెప్పొచ్చు. ఎందుకంటే సుమారు 5 నెలల నుంచి కూడా తీహార్ జైల్లోనే కవిత అయితే ఉన్నారు. ఎన్ని బెయిల్ పిటిషన్లు వేసుకున్నా సరే ప్రతి బెయిల్ కూడా ఇప్పటివరకు కోర్టు కొట్టివేసుకుంటూ వచ్చింది. ఇప్పుడు ఈ రోజు దీనికి సంబంధించి ఏదైతే బెయిల్ మంజూరు చేయడంతో కవిత అయితే హర్షం వ్యక్తం చేసినట్లే చెప్పొచ్చు. అలాగే మరొక పక్క ఇప్పుడు మరొక సిబిఐకి సంబంధించి ఒక బెయిల్ పిటిషన్ కూడా ప్రస్తుతం రన్ అవుతుంది. అలాగే ఈ కేసులో ముఖ్యంగా చాలామంది అంటే సుమారు సాక్షులను కూడా చాలామందిని అయితే విచారించారు. సుమారు 493 మంది సాక్షులు కూడా విచారించిన తర్వాత ప్రస్తుతం ఈ రోజు అయితే కవితకైతే సుప్రీంకోర్టు బెయిల్ అయితే మంజూరు చేసింది. గాయత్రి.
రైట్ కుమార్, గతంలో కూడా ఈడీకి సంబంధించి సిబిఐకి సంబంధించి రెండు వైపుల నుంచి కూడా బెయిల్ మంజూరు అయితేనే బయటకు వచ్చే అవకాశం ఉంది అనే అంశాలు వచ్చాయి తెర మీదకి. ఇప్పుడు ఒక స్థానికి సంబంధించి క్లారిటీ అయితే వచ్చింది. ఇప్పుడు సిబిఐకి సంబంధించి ఎటువంటి వాదనలు వినిపించే అవకాశం ఉంది? సిబిఐ తరపు నుంచి కూడా ఒక పాజిటివ్ బెయిల్ అనేది వచ్చే అవకాశం ఉంది అంటున్నారు. అక్కడ ఏమంటున్నారు?
ఎస్ గాయత్రి, ముఖ్యంగా మీరు చెప్పినట్లే గతంలో కూడా ఏదైతే వరుసగా సిబిఐకి సంబంధించి ఈడీకి సంబంధించి విడివిడిగా బెయిల్కి అయితే మంజూరు చేయాలంటూ కూడా కవిత పిటిషన్ అయితే దాఖలు చేశారు. కానీ గతంలో రెండు సంబంధించి కూడా పిటిషన్ అయితే కొట్టివేయడం జరిగింది. ప్రస్తుతం ఈరోజు ఏదైతే ఈడీకి సంబంధించి ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ సంబంధించి భారీ కుంభకోణం జరిగిందనే విషయంలో కవితను అరెస్ట్ చేశారు కాబట్టి అప్పటి నుంచి కూడా ఈ బెయిల్ పిటిషన్లు అయితే వేయడం జరిగింది. ప్రస్తుతం ఈడీ కేసులో అయితే బెయిల్ పిటిషన్ అయితే వచ్చింది. మరొక సిబిఐ కేసు అంటే ఏదైతే ఈ మనీ లాండరింగ్ సంబంధించి ఎంతో కుంభకోణం అంటే ఢిల్లీ లిక్కర్ స్కామ్లోని సౌత్ లోబికి సంబంధించి కవిత కీలకంగా ఉందంటూ కూడా సిబిఐ అయితే ఆరోపిస్తుంది. మరొక కొద్దిసేపటి తర్వాత ఏదైతే సిబిఐకి సంబంధించిన వాదనలు కూడా వినిపిస్తారు. రెండిట్లో బెయిల్ వస్తేనే కవిత బయటకు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. ఎందుకంటే ఇప్పటికీ ఏదైతే సిబిఐ కావచ్చు, ఈడీ కావచ్చు కీలక కీలకమైన విచారణ అయితే చేపట్టారు. దీంట్లోనే ముఖ్యంగా కవిత ఏదైతే తన మొబైల్ ఫోన్స్ ధ్వంసం చేశారని, అలాగే సుమారు కొన్ని వందల కోట్లు ఈ ఢిల్లీ లిక్కర్ స్కామ్లోని సౌత్ లాబీకి సంబంధించి కవిత చేతుల మీద ఈ ముడుపులు మారాయంటూ కూడా ఇప్పటికే అభియోగాలు అయితే ఉన్నాయి. ఈ నేపథ్యంలోనే ఇప్పుడు ఈ కేసు కీలక దశలో ఉన్న నేపథ్యంలో సిబిఐ కూడా కవితకు బెయిల్ మంజూరు చేయొద్దంటూ కూడా కోర్టులో అయితే వాదనలు అయితే వినిపించనున్నారు. ఎందుకంటే ఒకవేళ కవితకు బెయిల్ వస్తే కనుక ఈ కేసు వీక్ అయిపోయే అవకాశం ఉన్న నేపథ్యంలోని ప్రస్తుతం ఏదైతే బెయిల్ మంజూరు చేయొద్దంటూ కూడా సిబిఐ అయితే వాదనలు అయితే వినిపిస్తుంది. ఈ రకంగానే ఈడీ కూడా వాదనలు వినిపించింది. కానీ ఏదైతే కవితకు సంబంధించిన విచారణకే కోర్టు ఏకీభవించింది. ఈ నేపథ్యంలోనే ఈడీకి అయితే ప్రస్తుతం బెయిల్ అయితే ఈడీ కేసులో బెయిల్ అయితే ఇచ్చారు. మరికొద్దిసేపట్లో సిబిఐకి సంబంధించిన విచారణ కొనసాగిన తర్వాత ఆ సిబిఐలో కూడా కేసు సంబంధించి బెయిల్ వస్తేనే కవిత బయటకు వచ్చే అవకాశం అయితే ఉంది. Gayatri.
Right, thank you for the update Kumar. Right, మొత్తంగా ఢిల్లీ మద్యం కేసులో బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవితకు బెయిల్ మంజూరైనట్లుగా తెలుస్తోంది. ప్రస్తుతం ఇదే అంశానికి సంబంధించి మనకి పూర్తి వివరాలు అందించడానికి మా తెలంగాణ ఇన్పుట్ ఎడిటర్ రాజేందర్ సిద్ధంగా ఉన్నారు. రాజేందర్, చెప్పండి, మొత్తానికి బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవితకి బెయిల్ మంజూరైనట్లుగా తెలుస్తోంది. ఈడీ తరపు నుంచి ఏ అంశాల్ని పరిగణలోకి తీసుకుని ఈడీ బెయిల్ మంజూరు చేయడం జరిగింది? అలాగే సిబిఐ తరపున వాదించడానికి కవిత తరపు న్యాయవాదులు ఏ విధంగా వాదించే అవకాశం కనిపిస్తోంది?
గాయత్రి, కాసేపు క్రితమే ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో ఎమ్మెల్సీ కవితకు ఈడీ కేసులో బెయిల్ మంజూరైంది. ఇది మరోవైపు సిబిఐ కేసులో కూడా బెయిల్ మంజూరు కావాల్సింది. అయితే వాస్తవానికి 2022 జూలైలో ఈ లిక్కర్ స్కామ్ కేసు బయటపడ్డా కానీ మార్చి 15, 2023 తేదీన కవితను ఆమె నివాసంలోని ఈడీ అధికారులు అరెస్ట్ చేశారు. అప్పటి నుంచి ఆమె జైల్లోనూ ఉంటున్నారు. అయితే అనేక విధాలుగా ఇటు సిబిఐ అదేవిధంగా ఈడీ రెండు కూడా కేసులు నమోదు చేసి ఛార్జ్షీట్ వేయటంలో జాప్యం జరిగిన నేపథ్యంలో ఆ బెయిల్ అంటే ఈ అంశం ఈ బెయిల్ అంశం మీద కొంచెం ఆలస్యంగా జాప్యం చేయడం మనకు తెలుస్తుంది. ముఖ్యంగా ఈడీ అధికారులు అదేవిధంగా సిబిఐ అధికారులు కూడా వేరువేరుగా కేసులు ఫైల్ చేశారు. అదేవిధంగా దానికి సంబంధించిన డాక్యుమెంట్లు మొత్తం కూడా సిద్ధం చేసుకున్న నేపథ్యంలో ఆ బెయిల్ మంజూరు విషయంలో మాత్రం 5 నెలలుగా ఇప్పటికే కోర్టులో వాదోపవాదాలు జరుగుతున్నాయి. ఇవాళ కూడా ఢిల్లీ సుప్రీంకోర్టులో ఈ లిక్కర్ స్కామ్ సంబంధించి ఎమ్మెల్సీ కవిత అంశం మీద వాదనలు జరిగాయి. సుమారు గంటన్నర పాటు ఈ వాదనలు ఈడీ సిబిఐ లాయర్లకు అదేవిధంగా కవిత తరఫు లాయర్లకు కూడా ఇద్దరి మధ్య కూడా సుమారు గంటన్నర పాటు ఆ వాదోపవాదాలు సాగినట్టు కూడా మనకు తెలుస్తుంది. ప్రధానంగా ఆ కవిత తరఫున ముకుల్ రోహత్గి అనేటువంటి సీనియర్ న్యాయవాది వాదనలు వినిపించారు. అదేవిధంగా ఈడీ సిబిఐ తరఫున ఎస్వి రాజు అనేటువంటి సీనియర్ న్యాయవాది తమ వాదనలు వినిపించారు. ప్రధానంగా కవిత తరఫున వాదించిన న్యాయవాది మాత్రం ముఖ్యంగా ఇప్పటికే 5 నెలల పైగా ఇదే కేసులో జైల్లో ఉన్నారు. ఇటీవలనే ఢిల్లీ ఉప ముఖ్యమంత్రి మనీష్ సిసోడియాకు ఆ బెయిల్ ఇచ్చే నేపథ్యంలో ఒక ప్రజాప్రతినిధిగా, ఒక మహిళగా ఈ ఆమె కూడా, కవిత కూడా ఏదైతే డిప్యూటీ సీఎం ఆ ఢిల్లీ మనీష్ సిసోడియాకి ఏ విధంగా అయితే బెయిల్ మంజూరు చేశారో అదేవిధంగా కవితకు కూడా మంజూరు చేయాలని చెప్పేసి తన వాదన వినిపించారు. మరోవైపు ఈడీ అధికారులు, ఈడీకి సంబంధించిన న్యాయవాదులు కూడా ఇప్పటికే విచారణ కొనసాగుతుంది. దీనికి సంబంధించి ఆధారాలు, మొబైల్ ఫోన్లకు సంబంధించి ఆధారాలు మొత్తం కూడా ధ్వంసం చేశారు అనే వారు ప్రధానంగా ఆరోపించారు. దీనికి సంబంధించి డేటా మొత్తం కూడా ఇప్పటికే డిలీట్ చేసే నేపథ్యంలో ఆ దర్యాప్తు చేయడంలో